Hi friends, welcome to our channel. ఇక బాలు అయితే రాజేష్కి బీరువా కావాలి అని అడగటంతో తక్కువ రేట్లో ఈఎంఐలోనే మనోజ్ గాడి ఫర్నిచర్ షాప్లో ఇప్పిస్తాను పదరా అని చెప్పి అక్కడికైతే వీళ్ళు బయలుదేరుతారు. మరోపక్క రోహిణి మీనాకి కాల్ చేసి షాప్లో దేవుడికి పూజ చేయటానికి పువ్వులు కావాలి మీనా, కొంచెం తీసుకొని వస్తావా అని అనగానే సరే వస్తున్నాను అని మీనా కూడా షాప్కే బయలుదేరుతుంది కదా. కానీ వస్తూ వస్తూ మార్గమధ్యంలో మీనాకి అయితే మన మలేషియా మావయ్య అయితే కనిపిస్తాడు. రోహిణి వాళ్ళ మావయ్య కదా, ఆగండి ఆగండి అంటున్నా కూడా ఆయన స్పీడ్గా బయలుదేరి వెళ్ళిపోతాడు. అదేంటి ఆయన ఎక్కడికి తప్పించుకున్నాడు? చ పోనీలే, ఇప్పటికైనా ఏమైంది, అటు రోహిణి ఫోన్ చేసింది కదా, త్వరగా షాప్లోకి వెళ్ళి పూలు ఇవ్వాలి అని చెప్పేసేసి పూలు ఇవ్వటానికైతే వెళ్తుంది. కానీ అతను కరెక్ట్గా ఫర్నిచర్ షాప్కి రావటం, ఆ తర్వాత అటు బాలు వాళ్ళు ఇటు మీనా వాళ్ళకి కంట కనబడుకోకుండా బీరువాలో దాచిపెట్టడం కూడా జరుగుతుంది. ఇక విద్య ఆ బీరువా నేను కొనుక్కున్నాను అని అనటంతో రాజేష్ నాకు కూడా ఈ బీరువాని నచ్చింది అని అనగానే ఇంత బీరువా ఇంకెక్కడా ఉండదా ఏంటి, వీడి దగ్గరే ఉన్నట్టు పెద్ద బిల్డప్ ఇస్తున్నాడు, పదరా రాజేష్ వెళ్ళిపోదామని చెప్పేసి ఇక బాలు ఏమో రాజేష్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక మీనా కూడా పువ్వులు ఇచ్చేసేసి ఇక్కడే నేను మీ మావయ్యని చూశాననగానే మా మావయ్య ఇక్కడ లేడు, మళ్ళీ ఊరు వెళ్ళిపోయాడు మీనా, నువ్వు ఎవరిని చూసి ఎవరనుకున్నావు అని రోహిణి కూడా తెలివిగా సమాధానమైతే చెప్పేస్తుంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఊపిరి ఆడుకోకుండా బయటకు వస్తాడు మటన్ కొట్టు మాణిక్యమైతే. ఇక వెంటనే నాకు అర్థమైపోయిందమ్మా, నువ్వు నాకు రాజమౌళి సినిమా ఆఫర్ అని అబద్ధాలు చెప్పావు, కానీ నీకేదో అవసరం ఉంది కాబట్టే ఇంతలా నన్ను నువ్వు నన్ను వాడుకున్నావని అర్థమైంది. ఎందుకు ఏంటి అని అడగను, కానీ ఇలా ఎంతకాలం అని నటిస్తావు, ఏదో ఒక రోజు బయటపడిపోతావు, నీకెప్పుడు ఒక అవసరం వచ్చినా నేనున్నానని గుర్తుపెట్టుకో అమ్మా, వస్తాను అని చెప్పేసి మటన్ కొట్టు మాణిక్యం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక నైట్ అవ్వంగానే మన మీనా ఇంట్లో వర్క్ చేసుకుంటూ అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వచ్చిన బాలు, ఏంటి మీనా ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? నేను వచ్చి పావు గంట నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉన్నాను, కానీ నా ఒక్క మాటకు కూడా నువ్వు సమాధానం చెప్పిందే లేదు, ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, అబ్బే ఏం లేదండి, ఉదయం మనోజ్ వాళ్ళ షాప్కి వెళ్ళినప్పుడు నాకు మధ్యదారిలో ఇక మన రోహిణి వాళ్ళ మేనమామ అదే మలేషియా మావయ్య అయితే కనిపించాడు అని అనగానే, ఏంటి ఆ మేకమావేనా అని అనగానే, అవునండి, కానీ అదే విషయం రోహిణికి చెప్తే అసలు మా మావయ్య ఇక్కడెందుకుంటాడు మీనా, మా మావయ్య మళ్ళీ ఊరెళ్ళిపోయాడు కదా అని చెప్తుంది. కానీ నేను చూసింది అతన్నే, మరి రోహిణి అబద్ధం చెప్తుందో లేకపోతే ఏం జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, సరే సరేలే ఇక వదిలేసేసే, ఇక రోహిణి ఒకవేళ అబద్ధం ఆడితే ఈరోజు కాకపోతే రేపైనా దొరికిపోతుంది కదా, నాకు అనుమానం వచ్చింది అంటే కూపి ఎలా లాగాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇక అందరూ కూడా కలిసి నైట్ డిన్నర్ అయితే చేస్తూ ఉంటారు కదా. అలా నైట్ అందరూ కూడా డిన్నర్ చేస్తూ ఉన్న సమయంలో ఇక వెంటనే మన రోహిణితోటి, అమ్మ రోహిణి మీ నాన్న ఎప్పుడు వస్తారమ్మా అని అనగానే, జైలు నుంచి నాన్న ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు అత్తయ్య, ఇక మా మావయ్యకే తెలుసు అని అనగానే, ఇంతకీ మీ మావయ్య ఎక్కడున్నాడమ్మా అని చెప్పేసి అనగానే, ఎక్కడో చాలా దూరంలోనే ఉంటున్నాడు, దుబాయ్లో ఉంటున్నారు అని అనగానే, సరే అయితే ఒకసారి మీ నాన్న గురించి విషయం తెలుసుకో అమ్మా అని అనగానే, అందరం భోజనం అయిపోయిన తర్వాత మావయ్యకి నేనే వీడియో కాల్ చేస్తాను అత్తయ్య అని చెప్పేసి రోహిణి అందరి షోల్లోనూ కూడా పువ్వులైతే పెడుతుంది కదా. అందరూ భోజనం చేసిన తర్వాత ఆయన ఎప్పుడైనా అవసరం ఉంటే నేను నీకు నటిస్తానమ్మా, అవసరానికి నాకు కాల్ చేయని అంటారు కదా. సో దుబాయ్ లొకేషన్ ఒకటి పెట్టుకొని బ్యాక్ సైడ్ దుబాయ్లో ఉన్నట్టుగా పెట్టుకొని వీడియో కాల్ అయితే చేపించి, హాయ్ మావయ్య, నిన్ను చూసి ఎంతకాలం అయిపోయిందో, మా ఆంటీ మీ మావయ్యని మాట్లాడిచ్చమ్మా అని చెప్పేసి అన్నారు, అందుకని చేశాను మావయ్య అని అనగానే, ఎలా ఉన్నారండి రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి ఎప్పుడు రిలీజ్ అవుతారండి అని అనగానే, ఇంకొక వన్ మంత్లో రిలీజ్ అయిపోతారు అని చెప్పేసేసి చెప్పంగానే, అంటే నెల రోజులైన తర్వాత కూతుర్ని చూడటానికి తప్పకుండా వాళ్ళ నాన్న ఇక రాజమండ్రి వస్తారనమాట అని చెప్పేసి అనగానే, ఆ వస్తారు వస్తారు, నేను కూడా దుబాయ్లో చాలా బిజీగా ఉన్నాను అని చెప్పేసి చెప్తూ ఉండటంతో ఇక వెంటనే బాలు, ఏంటి మేకమామ మేమేమే అంటున్నావు అని అనగానే, మేమేమే అంటే నమస్కారం అని అర్థం అని చెప్పేసి అనగానే, అవునా, ఇంకా మటన్ కొట్టుకునేవాడు ఇక నమస్కారానికి బదులు మేమేమేమే అని చెప్పేసి పలకరిస్తాడేమో అనుకున్నానే అని చెప్పేసి, సరే సరే ఇంతకీ నువ్వు దుబాయ్ నుంచి చేస్తున్నావన్నావు కదా, ఇక మా డబ్బులమ్మకి చెప్పేస్తే నువ్వు దుబాయ్ నుంచి ఫోన్ చేస్తున్నావో ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావన్నది చెప్పేస్తుంది, ఏమంటావు, ఒకసారి నీ లొకేషన్ షేర్ చేయి అని చెప్పేసి అనగానే, చూడండి ఆంటీ బాలు మా మావయ్య ఎక్కడుంటే తనకెందుకు లొకేషన్ షేర్ చేయాలి అంటే మా మావయ్యను అవమానిస్తున్నట్టే లెక్క అని అనగానే, వాడి మాటలేం పట్టించుకోవద్దమ్మా, మీ మావయ్యని ఇక ఉంటానని చెప్పు అని చెప్పేసేసి అందరితో మాట్లాడి నెల రోజుల్లో రోహిణి వాళ్ళ నాన్న కూడా రిలీజ్ కాబోతున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉందండి. ఒరే మనోజ్, వాళ్ళ నాన్న నువ్వు ఇండియా వచ్చేసరికి నీ బిజినెస్ని రెట్టింపు చేయాలరా, అప్పుడు మీ మావయ్య గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా నా అల్లుడు ఇంత బాగా ఇంత కొత్త టైంలోనే ఇంత బిజినెస్ని ఇంక్రీజ్ చేశాడంటే నా బిజినెస్లన్నీ కూడా నీకే ఇవ్వాలి అన్నంత స్ట్రాంగ్గా నువ్వు తయారవ్వాలి అని అనగానే, అలాగే మమ్మీ తప్పకుండా చూపిస్తాను కదా అని అనగానే, ఉన్నది ఆర్పకోకుండా ఉంటే చాలు అని చెప్పేసేసి ఇక మన మన బాలు అయితే అంటూ ఉంటాడు, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, ఏం మాట్లాడుతున్నావా, వాడు చాలా హుషారుగా ఉంటాడు అనుకోకు, బద్దకస్తుడు, బద్దకస్తుడికి బ్రాండ్ అంబాసిడర్గా ఆడు నామినేట్ చేయొచ్చు. అలాంటిది వాణ్ణి పట్టుకొని ఈ బిజినెస్ చేసి ఉదయాన్నే స్నానం చేసి వెళ్ళటమే ఎక్కువ అనుకుంటే ఇంకా వంద కంపెనీలు అంట, వంద కంపెనీలు. మరి ఈ లక్షావతికి ఆశ మరీ ఎక్కువైపోతుంది నాన్న అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటారు. అబ్బా ఏవండి ఇవన్నీ డిస్కషన్ ఎందుకు, ఉదయాన్నే మళ్ళీ పువ్వుల ఆర్డర్ ఉందండి, ఈసారి పెళ్లి మండపానికి చాలా పువ్వులే తీసుకొని వెళ్ళాలి, త్వరగా పడుకుందాం రండి అని చెప్పేసి ఎవరికి వాళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఇక వెంటనే రోహిణి, అమ్మయ్య అత్తయ్య దృష్టిలో నేను చాలా వరకు సేఫ్ అయ్యాను, కానీ అనవసరంగా నాన్న ఇంకో నెల రోజుల్లో వచ్చేస్తాడని చెప్పారు, అదొకటే మైనస్ అని చెప్పేసేసి, ఏముంది ఆ కేసు ఈ కేసు అని నాన్న ఇంకా బయటకు రాలేదని నెక్స్ట్ టైం ఫోన్ చేసి చెప్పినప్పుడు సరిపోతుంది అంతే కదా అని చెప్పేసేసి వీళ్ళు హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా, మీనా మీనా నువ్వు చెప్పింది నిజమై అయితే దుబాయ్లో ఉన్నట్టు ఆ మేకమామకి అబద్ధం చెప్పవలసిన అవసరం ఏముంది? రోహిణి కూడా వాళ్ళ మావయ్య ఎక్కడో ఇక్కడ ఉంటే ఇక వేరే దేశంలో ఉన్నాడని గొప్పలు ఎచ్చులు చెప్పుకోవాల్సినంత అవసరం ఏముంది అంటే, పాలరమ్మ మనకు తెలియకోకుండా ఉండాలని ఏదో మోసం చేస్తుంది, ఏదో కుట్ర చేస్తుంది, దాని వెనకాతల అసలు కారణం ఏంటో తెలుసుకోవాలి. మేకమామ ఈసారి కనిపిస్తే మాత్రం మేక తోలు ఊడదీసినట్టు ఊడదీసేనా నిజం చెప్పిస్తాను అని అనగానే, అబ్బా మీరు ఊరుకోండి, అయినా సరే రోహిణి అబద్ధం చెప్తుందో నిజం చెప్తుందో ఇవన్నీ మనకెందుకు చెప్పండి, హ్యాపీగా నిద్రపోండి, వాళ్ళ గురించి డిస్కషన్ చేసి అనవసరంగా మీరెందుకు ఉన్న మనశ్శాంతిని పోగొట్టుకుంటారు అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ కూడా నిద్రపోతారు. ఇక మార్నింగ్ అవుతుంది. ఏంటే మీనా ఇంకా టిఫిన్ అవ్వలేదా? అక్కడ నా గురించి వచ్చే డ్యాన్స్ నేర్చుకోవాలి అందరూ కూడా వెనక్కి వెళ్ళిపోయి నా బిజినెస్ లాస్ అయిపోవాలనే కదా నువ్వు ఇదంతా చేస్తున్నావు అని చెప్పేసి అనగానే, అత్తయ్య మీ టిఫిన్ పెట్టి అరగంట అయ్యింది, మీరే చూసుకోలేదు అని అనగానే, వయసు పెరుగుతుంది కదమ్మా, మీ అత్తయ్యకి కంటి చూపు తగ్గుతున్నట్టుంది, ముసల్ది అంటే ఏమో మాట పడదు అని చెప్పేసి అనగానే, మీరు ఊరుకోండి, నా జుట్టే తెల్లపడలేదు, నేనెక్కడ ముసల్దాన్ని అయిపోతానో, నేను యాక్టివ్గా చెంగు చెంగుమంటూ ఎగరేసి డ్యాన్స్ వేస్తుంటుంటే అని అనగానే, అందుకోసమే మెడ అంత బాగా పట్టింది నీకు అని అనగానే, ఒక్కరోజు మెడ పడుతుంది, రోజు పడుతుందా ఏంటి? ఇవాళ అసలే నా గురించి చాలామంది కస్టమర్స్ వస్తారు, చాలామంది పిల్లలు పెద్దలు డ్యాన్స్ నేర్చుకోవడానికి వస్తారు, నేను త్వరగా వెళ్ళాలి అని చెప్పేసేసి ప్రభావతి అయితే భోజ టిఫిన్ తినేసేసి క్యారేజ్ తీసుకొని వచ్చి అక్కడ పెట్టు, అర్థమైందా, టైం దాటకూడదు అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక రవి శృతి వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఆఫీసులకి ఎవరికి వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక మీనా అయితే, మావయ్య అంతా రెడీ అయిపోయింది, నేను అత్తయ్యకి క్యారేజ్ ఇచ్చేసేసి ఈవినింగ్ ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్ కల్లా కూడా వాళ్ళకి బోలెడన్ని ఫ్లవర్స్ అయితే నేను ఆర్డర్ ఇచ్చారు, అవన్నీ కూడా సప్లై చేసి వస్తాను అని అనగానే, మంచిదమ్మా మీనా, బాలు సహాయం ఏమైనా కావాల్సి వస్తే వాడికి ఫోన్ చేయి, ఒక్కదాని వెన్నని చూసుకుంటావు అని అనగానే, పర్వాలేదు మావయ్య, ఇంకో ఇద్దరు ఉన్నారు, వాళ్ళతో పాటు కలిసే వెళ్తున్నాను అని అనగానే సరేనమ్మా అని చెప్పేసేసి మీనా అయితే వాళ్ళ అత్తకి క్యారేజ్ పెట్టేసేసి మొత్తానికి అయితే తన పని తాను చేసుకోవడానికి వెళ్తూ ఉంటుంది. ఇలా రెండుసార్లు ఆ స్కూటీ మీద ఫ్లవర్స్ అన్నీ పెట్టుకొని ఆ కళ్యాణ మండపం దగ్గర పెట్టేసేసి ఇక లాస్ట్ ట్రిప్ ఒక్కసారి ఇచ్చేసి వస్తే త్వరగా డెకరేషన్ అయిపోతుంది అని చెప్పేసి మీనా లాస్ట్ ట్రిప్ కూడా వెళ్తుంది. లాస్ట్ ట్రిప్ వెళ్ళేసరికల్లా రోడ్డు మీద అయితే ఇక జనాలందరూ మూగి ఉంటారు. అటు ఇటు చూస్తుంటారు కానీ ఎవరూ కూడా చూ ఆ కింద పడిపోయిన వ్యక్తిని అస్సలు పట్టించుకోరు. తన కళ్ళ ముందే యాక్సిడెంట్ అవుతుంది, చూస్తూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప కనీసం ముఖం మీద నీళ్లు కొట్టి లేపడానికి కూడా ఎవరూ ప్రయత్నం చేయటం లేదే అని చెప్పేసేసి మన మీనాని ముఖం మీద నీళ్లు కొట్టి ఓపెన్ చేసి చూస్తుంది. ఒక్కసారిగా మన రోహిణి వాళ్ళ మావయ్యే నిన్న ఏమో దుబాయ్లో ఉన్నాడని చెప్పింది, ఇప్పుడుకిప్పుడు ఇక్కడ ఈయన పడి ఉన్నాడే, అరెరరే అని చెప్పేసేసి ఆటో అన్నా కొంచెం అర్జెంటుగా హాస్పిటల్ దగ్గరికి తీసుకుని వెళ్ళవా అన్నా అని చెప్పేసేసి హాస్పిటల్ దగ్గరికి తీసుకుని వెళ్ళిన తర్వాత చేతికి తలకి కట్టు వేస్తారు, కొన్ని ఇంజెక్షన్స్ వేసి ట్యాబ్లెట్లు అయితే ఇస్తారు. ఇక వెంటనే ఏవండి అసలు ఎందుకని చెప్పేసేసి మీరు అలా పడిపోయారు? నేను రావటం ఒక్క క్షణం లేట్ అయితే మీ బ్లడ్ ఎంత పోయేదో తెలుసా? ఉండండి, మా ఇప్పుడే రోహిణికి కాల్ చేసి మీ మావయ్యని హాస్పిటల్ నుంచి తీసుకొని వెళ్ళు అని చెప్తాను అని అనగానే, వద్దమ్మా మీనా వద్దు, రోహిణికి ఫోన్ చేయొద్దు అని అనగానే, మరి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవడానికి ఇక్కడ ఎవరున్నారు? కేవలం ఒక రోహిణినే కదా ఉంది అని అనగానే, లేదమ్మా రోహిణికి ఫోన్ చేయటానికి రోహిణికి నేను మేనమామని కానే కాదు అని అనగానే, ఏం మాట్లాడుతున్నారు, మేనమామ కాదా? అయినా మీరు నన్ను చూసి నిన్న ఎందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు? తప్పు చేసినట్టుగా నా దగ్గర నిన్న భయపడ్డారు, ఇప్పుడు రోహిణికి మేనమామ కాదు అంటున్నారు, అసలు మీరు నాకు ఏం చెప్పాలనుకుంటున్నారు అని అనగానే, అప్పుడు ఫస్ట్ ఫస్ట్ మనోజ్కి మేనమామ మనోజ్కి ఇక వాళ్ళ పుట్టింటి తరపున వాళ్ళు ఎవరో ఒకరు కావాలి అంటే రోహిణి తన డబ్బులతోటి ఒక బ్రేస్లెటు, సూటు, బూటు అన్నీ కొని ఇచ్చేస్తుంది కదా. అప్పటి నుంచి కూడా రోహిణి నటిస్తుంది. నిజం చెప్పాలి అంటే మలేషియా నాన్న అన్నది ఒక పచ్చి అబద్ధం. మలేషియాలో వాళ్ళ నాన్న లేడు, వాళ్ళ అమ్మ లేరు, కోట్ల కోట్లకి వాళ్ళు అధిపతులు కూడా కానే కాదమ్మా అని చెప్పేసి చెప్పంగానే మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మిమ్మల్ని కూడా మావయ్యలాగా నటించమనిందా అని అంటూ రోహిణి ఇంత అవ రోహిణి ఇన్ని అబద్ధాలు ఇంత కుట్ర చేసిందా, ఎందుకని లేని నాన్నని మలేషియాలో ఉన్నాడని చెప్పింది అని అనగానే, అవన్నీ కారణాలు నాకు తెలియదమ్మా, కానీ ఒక ఆడపిల్ల ఇన్ని అబద్ధాలు చెప్తుంది అంటే చివరాఖరికి తన కాపురం నిలబెట్టుకోవటానికి అని నేను అర్థం చేసుకుంటున్నాను. నువ్వు బాగా అర్థం చేసుకునేదానివి. ఆ ఇంట్లో నిన్ను చూశాను. మీ అత్తయ్య నిన్ను ఎన్ని మాటలు అంటున్నా కూడా భూదేవికున్నంత ఓర్పు సహనంతో నువ్వు భరిస్తున్నావు తప్ప మరో మాట మాట్లాడటం లేదు అంటే ఆ కుటుంబానికి నువ్వు ఎంత విలువ గౌరవం ఇస్తున్నావో అర్థమయ్యింది. నీలాంటి వాళ్ళకు నిజం చెప్పాలి అనిపించింది. అదే బాలుకు చెప్తే ఈ పాటికి రచ్చ రచ్చ చేసేసేవాడు. కానీ నువ్వు కూడా ఒక ఆడదానివే. ఆడదాని బాధ మరో ఆడదానికి అర్థమవుతుంది. పాపం రోహిణికి ఏం కష్టం వచ్చిందో, లేని నాన్నని మలేషియాలో ఉన్నాడని ఎందుకు చెప్పిందో, ఇవన్నీ కూడా తన కాపురం నిలబెట్టుకోవటానికి నేను భావిస్తున్నాను. కాబట్టి ఆ ఇంట్లోనే ఉంటావు కాబట్టి తెలివిగా రోహిణి కష్టం ఏంటో తెలుసుకోగాని ఈ విషయం చెప్పి ఇంట్లో గొడవలు పెట్టుకోవద్దమ్మా. రోహిణికి ఈ విషయం ఎవరికీ చెప్పనని మాట కూడా ఇచ్చాను అని అనగానే నాకు అర్థమైందండి, నాకు అర్థమైంది. సరే అయితే నేను మిమ్మల్ని మీ షాప్ దగ్గర డ్రాప్ చేసి వెళ్తాను రండి అని చెప్పేసి స్కూటీ మీద ఎక్కించుకొని మీనా తన మటన్ కొట్టు దగ్గర డ్రాప్ చేసేసి పూల దగ్గరకైతే వెళ్ళిపోతుంది. ఇక పూల దగ్గర అంతా కూడా డెకరేషన్ అయిపోయిన తర్వాత మీనాతో పాటు మరో ఇద్దరు ఆడోళ్ళకి కూడా ఫుల్గా డబ్బులు అయితే వస్తాయి. ఆ డబ్బులు తీసుకొని ఆనందంతో ఇంటికి వస్తూనే ఎందుకని చెప్పేసేసి రోహిణి ఇంత అబద్ధం ఆడింది, ఇప్పుడు గనక ఈ విషయం చెప్పి ఆయనకి తెలిస్తే అమ్మో ఇంకేమైనా ఉందా, ఇల్లు తీసి పందిరి వేసేస్తారు నిజంగానే. ఇక ఒక ఆడది ఇన్ని అబద్ధాలు చెప్పింది అంటే తన కాపురం నిలబెట్టుకోవటానికి. ఇక నుంచి నిన్ను పువ్వులు వెల ఇవ్వటానికి వెళ్తూ వెళ్తూనే మన రోహిణి గురించి పూర్తి నిజాలన్నీ తెలుసుకోవాలి. రోహిణి గురించి ఇప్పుడు నాకు కొంచెం మాత్రమే తెలిసింది. తను మలేషియా వాళ్ళ నాన్న ఇవన్నీ కూడా అబద్ధాలు మోసాలు అని. ఇవన్నీ ఎందుకు చేస్తుంది, అసలు మాకు తెలియకోకుండా ఇంకేం చేస్తుందో తెలుసుకొని ఈ ఇంటిని కాపాడాలి. తను తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్టయితే నేను తనని మందలించాలి అని చెప్పేసేసి మన మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ రెండో రోజు మన మీనా రోహిణిని ఫాలో అవుతున్న విషయం తెలియదు కదా. రోహిణి అయితే నాకు వెళ్ళి చింటూగాడిని అమ్మని చూడాలనిపిస్తుంది, ఏమైనా అంటే కస్టమర్ ఇంటికి సర్వీస్ చేయటానికి వెళ్ళింది అని నన్ను మేన్ మేనేజ్ చేయని చెప్పేసేసి బా మన మీనా రోహిణి ఏం చేస్తుందంటే బస్ ఎక్కి మళ్ళీ ఊరెళ్తుంది. స్కూటీ మీద ఉన్న రోహిణి తిను బస్ ఎక్కింది అంటే తనకి ఎవరో ఈ ఊర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారనింది కదా, ఎక్కడికి వెళ్తుందో తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే అరే చింటూ వాళ్ళ ఇంటికి వెళ్తుందేంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక స్కూటీని ఎక్కడో ఆపి మీనా రోహిణి వెనకాతల నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉండగా చింటూ అమ్మా అని చెప్పేసేసి పరుగు పరుగున వస్తూ ఉంటాడు. చింటూ అని అనగానే అమ్మా ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు కదా, నేను నిన్ను మనస్ఫూర్తిగా అమ్మా అని పిలవచ్చు కదూ అని అనగానే పిలవచ్చు నాన్న పిలవచ్చు, నీకెన్నిసార్లు కావాల్సి వస్తే అన్నిసార్లు నువ్వు నన్ను మనస్ఫూర్తిగా అమ్మ అని పిలుచుకోవచ్చు నాన్న అని అనగానే అమ్మ కళ్యాణి అక్కడ అంతా పర్వాలేదా అమ్మా అని అనగానే పర్వాలేదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ డైలాగ్స్ ఈ మాటలు కిటికీ దగ్గర నుంచున్న మీనా ఈ సెంటిమెంట్ అంతా చూసి షాక్ అయిపోయి కన్నీళ్లు పెట్టుకుంటుంది. చింటూకి కన్న తల్లి రోహిణీనా, రోహిణి వాళ్ళ అమ్మగారు సుగుణమ్మ. ఇక రోహిణిని కళ్యాణి అని పిలుస్తుంది. అంటే పేరు కూడా అబద్ధమేనేనా? ఎందుకు రోహిణి ఇంత అబద్ధం చెప్పావు? ఈ విషయం గనక అత్తయ్యకి కానీ మనోజ్కి కానీ తెలిస్తే ఇంకేమైనా ఉందా? నీకు ఒక బిడ్డ ఉండి మనోజ్ని ఎందుకు పెళ్లి చేసుకున్నావు రోహిణి అని నేను నిలదీయాలని ఉంది. కానీ నువ్వు ఇంకా ఎన్ని కుట్రలు చేశావో, ఎన్ని మోసాలు చేశావో నాకే అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అక్కడి నుంచి మన మీనా అయితే స్కూటీ వేసుకుని వెళ్ళిపోతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మీనా గురించి నిజాలు తెలుసుకు రోహిణి గురించి నిజాలు తెలుసుకున్న మీనా ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది, రానున్న ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching friends. Bye.